హాయ్ అండి, welcome to S Nani news. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ ఆక్షన్ అయిన పూలు టాప్ రేట్లు. మెరాబల్ రోజ్ కేజీ అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది, సిక్స్టీ రూపీస్.
పైన బాగా
సెంటర్లో చామంతి నూట డెబ్బై రూపాయలు, one seventy rupees.
Full సూపర్గా ఉంది.
Cent white చామంతి నూట ఎనభై రూపాయలు, one eighty rupees.
సూపర్గా చేయించారు.
Red colour బంతిపూలు ఇరవై ఐదు రూపాయలు, twenty five rupees. Yellow colour బంతిపూలు ఇరవై ఐదు రూపాయలు పలికాయి, ట్వంటీ ఫైవ్ రూపీస్.